సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం కాపునాడు. ప్రస్తుతం రాష్ట్రమంతా కూడా రాజకీయాలతో అట్టుడికిపోతూ ఉంది. మనం ఊహించరానటువంటి సంఘటనలన్నీ కూడా జరుగుతున్నాయి. వీటికి సంబంధించినటువంటి విశ్లేషణ మన కాపునాడు రాష్ట్ర కార్యదర్శి ఆకుల తిరుమలరావు గారు విశదీకరిస్తారు. తిరుమలరావు గారు, స్వాగతం.
నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే సార్.
ప్రస్తుతం మనం మన రాష్ట్రంలో ఉన్నటువంటి విషయాలు మనం చర్చిస్తున్నాం. ఈ కాపునాడు అనేటువంటి ఒక వర్గం నుంచి, సామాజిక వర్గం నుంచి మీరు కార్యదర్శిగా దానికి సంబంధించినటువంటి వివరాలు మన ప్రేక్షకులకు అందిస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా అండి.
చిరంజీవి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉందా?
వీక్షకులు నమస్కారం. తప్పకుండా ఉందండి. ఎందుకంటే చిరంజీవి అనే మాటే ఒక రకంగా రాజకీయాలకు రాకముందు లేకపోతే వచ్చిన తర్వాత కానీ ఆ బ్రాండ్ని ఎప్పుడూ కూడా మార్చలేరండి, ఎవరూ మార్చలేరు. ఆయనకి రాజకీయంగా పార్టీ పెట్టాలన్న ఆలోచన వచ్చిన దగ్గర నుంచి ఆయన ఒక ప్రత్యేకమైన ఆలోచనలతోనే పార్టీని నడపటం జరిగింది. ఎన్నో సందర్భాల్లో ఆయన తన ఆలోచనల్ని ప్రజలకి చెప్పటం కూడా జరిగింది. ఆ వాటికి ముఖ్య కారణం కూడా ఏమిటంటే, ఇప్పుడు ఏదైతే మా కాపునాడు తరపున మేము పేద బడుగు బలహీన వర్గాలు దళితులతో సహా మేము కలిసి నడుస్తున్నాం. కాపునాడు బలోపేతంగా ఉండటానికి ప్రతి వర్గం మద్దతుని మేము తీసుకుంటున్నాం. మేమందరం సహోదరుల్లాగానే ప్రయాణం చేస్తున్నాం. దానికి ఒక ఉదాహరణగానే చెప్పచ్చు. ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు సుమారు 30% టికెట్లని ఆయన పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి చూసుకుంటే, అంటే అప్పుడు ఏదో పార్టీలు కాంగ్రెస్ పార్టీలు విలీనం చేయడం జరిగింది, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ప్రస్తుత రాజకీయాల్లో ఈ బడుగు బలహీన వర్గాలన్నిటికీ కాపులతో సహా కలుపుకుని బడుగు బలహీన వర్గాలన్నిటికీ కలిపి ఒక ప్రత్యేకమైన నాయకుడు అంటూ లేరండి ప్రస్తుతానికి. ఉన్నారు, ఉన్న నాయకులందరూ కూడా మేము ఉన్నామని చెప్తున్నారు, కానీ ఆచరణలో అవి విఫలమవుతుంది. కేవలము మాటల వరకే పరిమితం అవుతుంది. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మాత్రం వారి సొంత సామాజిక వర్గాలకే వాళ్ళు మద్దతుగా ఉండటం జరుగుతుంది. ఈ సందర్భంలో ఓపెన్ హార్టెడ్గా ఇగో చిరంజీవికి ఒక మంచి ఆలోచన ఉంది. ఆయన ఎప్పుడు మంచి చేయాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన పనులు కూడా అట్లాగే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. ఒక బ్లడ్ బ్యాంక్ కావచ్చు, నేత్రదానాలు చేసే అవకాశం కావచ్చు, అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది సేవా కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయనకు గుర్తింపు ఉంది. ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్నాయండి. కానీ సందర్భానుసారంగా వాళ్ళు ప్రవర్తించలేకపోవటం వల్లనే ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని చిరంజీవి గారు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే వ్యాక్యూమ్, అదే ఈ రాజకీయాల్లో అదే వ్యాక్యూమ్ మళ్ళీ ఉందండి. తప్పకుండా చిరంజీవి గారు అంటూ ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో, అంటే పక్కా ప్రణాళికతో, ఇది నా ప్రణాళిక, ఇది నేను ఈ రకంగా నేను ముందుకు పోదలుచుకున్నాను రాజకీయాల్లో అంటూ వస్తే మాత్రం తప్పకుండా ఆయనకి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందండి.
ఓకే, చంద్రబాబు గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందనుకుంటున్నారు? ఇప్పుడు ఈ మధ్య ఒక సంఘటన జరిగింది కదా, ఆయన బాగా విలపించడం జరిగింది.
అవునండి.
దాని వెనక కూడా ఏదో ఉంది, రాజకీయం ఉందని చెప్పేసి అందరూ కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరేం చెప్తారు?
అంటే చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఆయన విలపించారు అనేది మనకందరికీ టీవీలో అలా కనపడింది. కానీ మీ బోటి సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరికన్నా ఎక్కువగా సినిమా నటులు ఉన్నారు చూసారండి. ఆ సినిమా నటులు కావచ్చు, చిన్న నటుల దగ్గర నుంచి పెద్ద నటుల వరకు కంటి నుంచి ఒక చుక్క కూడా కిందకి జారన పరిస్థితిలో విలపించడం అంటే ఇప్పుడున్న నటులు కానీ ప్రీవియస్ నటులు కానీ చంద్రబాబు గారి దగ్గరే నేర్చుకోవాల్సిన పరిస్థితి అండి. మరి ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే మరి ఆయన బాధ, ఆయన మాటల్లో కొన్ని డైలాగులు ఏమన్నా వచ్చినాయేమో, మరి ఆయన మాటల్లో బాధ ఏమన్నా కనపరిచారేమో, దాన్ని ఎవరు కాదంటలేదు. ఆయన నిజంగా బాధపడి ఉంటే ఆ పరిస్థితి వేరే ఉండేదండి. ఎందుకనంటే ఆయన ప్రస్తుతానికి రాజకీయంగా ఆయన కానీ ఆయన పార్టీకి కానీ ఏ రకమైన గుర్తింపు ఆంధ్రప్రదేశ్లో లేదండి. తెలంగాణలో ఎట్లాగో అయిపోయింది, నామకే వాస్తే ఒక కమిటీని వేసి రన్ చేసుకుంటున్నారు. ఎందుకనంటే అక్కడ వారి వారి ఆస్తులు కావచ్చు, అవన్నీ వారి పర్సనల్ మ్యాటర్స్ మనం వెళ్ళదలుచుకోలేదు. పొలిటికల్గా తీసుకుంటే తెలంగాణలో టీడీపీ పార్టీ లేదు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా 2019 ఎలక్షన్ తర్వాత ఏ ఎలక్షన్ చూసుకున్నా కూడా ఆ పార్టీ ఏ రకమైన ప్రభావం కల్పించలేకపోయింది. ఒక పక్కన ప్రభుత్వం మీద అనేక విమర్శలు చేస్తున్నారు, ఆ కార్యక్రమం తప్పు అంటారు, ఈ కార్యక్రమం తప్పు అంటారు, కానీ వాళ్ళకి ప్రజల మద్దతు దొరకట్లేదు. దాని అర్థం ఏంటంటే టీడీపీ పార్టీ అనేది ఇక్కడ లేదు. ఏదో నాయకులందరూ ఉన్నారు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో అన్నగారు పెట్టిన పార్టీ కాబట్టి ఆ కొంత అభిమానంతో కొంతమంది కార్యకర్తలు అభిమానంతో ఉంటున్నారు. సీనియర్ ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో మాత్రమే ఉంటున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో మాత్రం కాదండి. అలాగే ఆయన జరిగిన సంఘటనలు చూసుకుంటే అందరం అనుకున్నాం, ఎందుకంటే ఏ మహిళని అన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు బాధపడాల్సిందేనండి. మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సమర్థనీయం కాదు, మనం సమర్థించం. కానీ మనం చూసాం, వీడియోలు చూసాం, ఎక్కడా కూడా ఆయన భార్య ప్రస్తావన అంటూ తీసుకురావటం జరగలేదు. అటువంటిది ఆయన నా భార్య ప్రస్తావన తీసుకొచ్చారు అని చెప్పి అది జరిగిన 2.5 గంటల తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే సభలో కామెంట్ చేశారు. సభలో కామెంట్ చేసినప్పుడు నువ్వు ఇమీడియట్గా లేచి, ఎన్నో సందర్భాల్లో స్పీకర్ పోడియం దగ్గర బైఠాయించిన సందర్భాలు లేవా అండి? అందరికీ తెలిసిందే. ఒక మహిళ గురించి, మాజీ ముఖ్యమంత్రి భార్య గురించి కామెంట్ వచ్చినప్పుడు నువ్వు స్పందించే తీరేంటండి? కామ్గా అక్కడి నుంచి లేచి వెళ్ళి మీ ఆఫీసులో సిఎల్పి మీ వాళ్ళ ఆఫీసులో కూర్చున్నారు, టీడీపీ ఎల్పీ ఆఫీసులో. తర్వాత మళ్ళీ వచ్చారు, తర్వాత మళ్ళీ మాట్లాడారు. ఇవన్నీ ఏంటంటే ఆయన టీడీపీ ఎల్పీ పార్టీలో ఒక డెసిషన్ తీసుకున్నట్టు అనుమానం వస్తుంది. ఏమని? ఏదో రకంగా ఇక్కడ జరిగిన టాపిక్ని రాష్ట్ర వ్యాప్తంగా డైవర్సిఫికేషన్ కావాలి, దానికి ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన మైండ్లో తట్టిన ఒక ఆలోచనే తన భార్యని కించపరిచారు అని మాట్లాడటం. మరి అటువంటి చంద్రబాబు గారు మరి ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో చాలామంది జరిగినాయి, అవి మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పున్నాం మన వీడియోస్లో కూడా జరగలేదు. కానీ ఆయన ఏంటంటే నాకు నా సామాజిక వర్గంతో పాటుగా అభిమానులు చాలామంది దూరమయ్యారు. ప్రతి ఎన్నికల్లో మన ఓటమిని గమనించుకుంటూ దూరం అవుతున్నారు, ఎవరూ దగ్గరికి రావటం లేదు. ఏంటి పరిస్థితి? వాళ్ళందరూ మళ్ళీ నా దగ్గరికి రావాలి, నా సామాజిక వర్గం నా దగ్గరికి రావాలి అంటే ఆయన చుట్టూ ఉన్న కోటరీ, ఇప్పటి వరకు ఆయన్ని మద్దతుగా ఉన్న కోటరీ వాళ్ళందరూ ఆయన్ని కొంతకాలం నుంచి దూరం పెట్టడం జరిగింది.
అంటే మాకున్న సోర్సెస్ ప్రకారం కన్ఫర్మ్డ్గా చెప్పుకోవడం కూడా కాదు, ఎందుకంటే ప్రస్తుత పరిస్థితి అందరి కళ్ళకట్టును కనబడుతుంది.
అదే అదే
ఎందుకంటే ఆయన మద్దతుగా ఎవరు లేరండి. ఇక ఉన్నారు అంటే నేను చెప్పినట్టుగా పెద్ద ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో ఉన్న కార్యకర్తలు మాత్రమే ఉన్నారు. వీళ్ళెవరూ చంద్రబాబు గారి అభిమానులు కాదండి. కేవలం భువనేశ్వర్ గారి మీద అభిమానంతోనే మన ఎయిర్పోర్ట్ దగ్గరికి కార్యకర్తలు వచ్చినా ఇంకెక్కడికైనా సరే వచ్చినా జరిగింది. కాబట్టి తన కోటరీని మళ్ళీ తన దగ్గరికి రప్పించుకోవటానికి చేసిన ఎత్తులో భాగంగానే ఆయన ఈ డ్రామా కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని బట్టి గమనించుకుంటే ఆయన రాజకీయ భవిష్యత్తు ఆల్మోస్ట్ 95% శూన్యం సార్.
అంటే క్లోజ్ అయ్యే దశలో ఉందని మీ
ఆ విషయం ఏంటి, క్లోజ్ అయ్యే దశలో కాదండి, క్లోజ్ అయిపోయింది. ఏదో మనం వెంటిలేటర్ మీద అంటాం చూసారా, ఒక ప్రాణాన్ని కాపాడటానికి వెంటిలేటర్ మీద పెట్టామంటారు, వెంటిలేటర్ ట్రీట్మెంట్ అంటే ఇక అది వెంటిలేటర్ తీస్తే మనిషి చచ్చిపోతాడు, తీయకపోతే అట్లా ఊపిరి అలా కొట్టుకుంటూ ఉంటుంది. అదే పరిస్థితి ఇప్పుడు టీడీపీకి కూడా ఉంది.
ఇప్పుడు మీ మాటల ప్రకారం ఏమర్థం అవుతుందంటే ఒకదానికి ఒకదానికి ప్రత్యామ్నాయం అనేది ఎక్కడా కనిపించకుండా ఎక్కడే గూడు అక్కడే ఉన్నట్టుగా కనపడతా ఉంది. సరే, ఇప్పుడు జనసేన పార్టీ ఉంది.
అవునండి.
ఈ జనసేన పార్టీకి అంటే పవన్ కళ్యాణ్కి మొత్తం కాపులందరూ సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఇచ్చేటువంటి ఆయన వెనక నిలబడేటువంటి అవకాశం ఉందా? రెండోది, ఖచ్చితంగా అతనికి ఓట్లు వేస్తారా?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. 100కి 100% ఒకే మాట చెప్పదలుచుకున్నానండి. జనసేన అధినేత తన నోరు విప్పి నేను కాపు సామాజిక వర్గ మనిషిని కాబట్టి కాపు సామాజిక వర్గానికి నేను కాపు సామాజిక వర్గం నుంచి సంపూర్ణ మద్దతు కోరుకుంటున్నాను. నాకు అందరూ సమానమే, అన్ని కులాల వారు సమానమే, కానీ ఒక కాపు కులానికి చెందిన వ్యక్తిగా నా కాపు కులానికి నేను మద్దతుగా నిలబడతాను, అభివృద్ధికి పాటుపడతాను అంటూ కాపులందరూ మీరు నాకు మద్దతు ఇవ్వండి అని అడిగితే ఇతర పార్టీల్లో ఉన్న కాపులు కూడా తప్పకుండా పవన్ కళ్యాణ్ వైపు చూడటానికి అవకాశం 100% ఉందండి. మా కాపునాడు కోరిక కూడా అదేనండి. ఒక కాపు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమని? బడుగు బలహీన వర్గాలు దళితులు అందరితో కలిసి మీరందరూ పోరాటం చేయండి, పెద్దన్న పాత్రలు పోషించండి అని చెప్పేసి అంటున్నారు ఆయన. ఓకే, డెఫినెట్గా అండి. మరి ఆ మాట వాళ్ళందరితోనూ కలుపుకు రమ్మనే మాట అన్నప్పుడు ఓ పక్కన మీ అన్నయ్య గారు చిరంజీవి గారు ఉన్నారు.
ఆయన పెద్దన్న పాత్ర పోషించవచ్చు. ఎందుకు మనం వెనక తగ్గాలి? కాపు పరంగా మనం వెనక తగ్గాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అధినేత ఆలోచన చేస్తున్నారు ఈ మాట చెప్పటానికి? ఎస్, నా అన్న చిరంజీవి గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో మిగతా అన్ని సంఘాలు నడవండి, సంఘాలు కావచ్చు, లేకపోతే కాపు కులము నడవండి, దళిత కులం నడవండి, ఇలా బడుగు బలహీన వర్గాలందరూ ఏకతాటి మీదకి రండి, మా అన్న పెద్దన్న పాత్ర పోషిస్తారు, నేను పరిపాలన చేస్తాను, మన అవకాశం మనం దక్కించుకుందాం, ఇన్నాళ్ళుగా లేని అవకాశాన్ని మనం దక్కించుకుందాం అని ఎందుకు ఈయన మాట్లాడట్లేదు? అదే ఆయన ఆలోచన ఏ రకంగా ఉన్నదని మనం చెప్పలేం. ఎందుకంటే మరి ఆయనకుండే ప్రెజర్ ఎలా ఉందో,
అంటే అందరినీ కలుపుకుపోవాలన్న ఆలోచన ఉందేమో.
అందరినీ కలుపుకుపోవాలని ఆలోచన ఉన్నప్పుడు కూడా ఈ రకమైన ప్లాన్ ఒకటి ఉండాలండి. ఆ ప్లాన్ చెప్పట్లేదు ఆయన, ఆయన స్ట్రాటజీ చెప్పట్లేదు ఇప్పుడు కూడా.
అంటే తనకు ఒక పునాది ఉండి దాని మీద తాను నిలబడి అందరినీ ఆహ్వానించవచ్చు, అది కరెక్ట్గానే ఉండొచ్చు.
ఎస్, అది కూడా కరెక్ట్ అండి. ఇప్పటికీ ఆయనకి పునాది లేకపోతే ఇప్పటికీ ఆయన అభిమానించే మనుషులు ఆ రకంగా మీటింగులకి రారండి.
అవును
ఎంత పెద్ద బహిరంగ సభ పెట్టనండి, ఎంత ఇప్పుడు కర్ఫ్యూ వాతావరణంలో కూడా మొన్న మీటింగ్ పెట్టడం లేదు రాజమండ్రిలో, ఎంతమంది వచ్చారండి?
అవును.
కొన్ని వేల మంది వచ్చారు. ఆపగలిగారండి? అది ఆయన చరిష్మా.
అంటే
దాన్ని ఒక పర్టికులర్ పద్ధతితో, ఒక క్రమ పద్ధతిలో నువ్వు ఉపయోగించుకుని నా కులం అన్ని కులాలతో పాటు నేను నా కులం కూడా అభివృద్ధి చెందాలి, అణిగిపోయి ఉన్నాం, కాపులు అన్ని రకాలుగా అణిగిపోయి అణగదొక్కబడి ఉన్నారు, కాబట్టి మనం నిలబెడదాం అనే ఆలోచన ఆయన అధినేత మైండ్లో పర్ఫెక్ట్ క్లారిటీతో రావాలండి. ఏదో అందరితో కలిసి వెళ్ళటం అనేది ఒకటి ఓ పాయింట్, నేను కాదంటలే, దాన్ని ఎప్పుడు కూడా ఎవరు కాదను, కాపునాడు తరపు నుంచి కావచ్చు, ఇంకే రకంగా కావచ్చు, ఎప్పుడు కాదను. కానీ ప్రతి పార్టీ, ఒక జగన్ రెడ్డి గారు చూసుకుంటే సీఎం గారు, ఆయన అందరికీ ఏదేదో చేస్తున్నారు, ఆయన కులాన్ని వారికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. తెలుగుదేశం నుంచి చూసుకుంటే సిబిఎన్ గారు అదే పరిస్థితి, ఆయన కులానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు, మిగిలిన కులాలకి ఏదో చిన్న చితక తాయిలాలు అందిస్తున్నారు. మరి కాపు కులంగా పవన్ కళ్యాణ్ గారు అటువంటి మంచి స్థానంలో ఉండి రేపు అధికారం చేపగట్టగలిగే స్టేజ్లో ఉండి ఎందుకు తన సొంత కులం పట్ల ఆలోచన చేస్తున్నారు? ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్, ఎస్ నేను ఈ రకంగా కాపు కులం గురించి ఉన్నాను అని చెప్పమనండి. ప్రతి పార్టీలో ఉన్న కాపులందరూ జనసేనకు సపోర్టుగా వస్తారు. రావటమే కాదు, మీరు అడిగినట్టుగా ఓటు కూడా వేస్తారు.
ఇప్పుడు ఆయనకి ఒక అవకాశం బాగా ఉంది. ఎందుకంటే ప్రత్యామ్నాయంగా జనానికి ఏదైనా సరే మన తరఫున నిలబడేవాడు ఎవరన్నా ఉంటున్నారా అని ఆలోచించినప్పుడు ఈయన రూపం కనపడుతుంది కాబట్టి జనం వస్తున్నారని అనుకోవాలి.
అదే విషయం అండి, అదే విషయం.
ఎందుకంటే
ఎందుకంటే స్వర్గీయ రంగా గారు చనిపోయిన తర్వాత మళ్ళీ కాపులకి సరైన నాయకుడు ఉద్భవించలేదండి.
ఒక చిరంజీవి గారు వచ్చారు, పాప ఆయన ఎన్ని రకాలుగా ఏ రకంగా ఆయన్ని బాధ పెట్టారో మిగిలిన కులాలు అందరూ కలిసి అందరికీ తెలిసిందే. కానీ రంగా గారి తర్వాత ఏకైక వ్యక్తిగా ఇదిగో సమ్మోహన శక్తి, రంగా గారు అంటే ఏంటి, రంగా అని పేరు ఇప్పటికి కూడా రోమాలు నిక్కబొడుచుకుంటాయి.
ఇప్పుడు
ఎందుకంటే ఆ పరిస్థితి కావాలి మనకి.
మనం చూస్తున్న దాంట్లో కేవలం ఒక సినిమా గ్లామర్ తోటి వచ్చారనుకోవటానికి ఆయన మీటింగులకు అవకాశమే లేదు.
ఒక మనిషి
కారణం ఏంటంటే
అది పూర్వంలో ఉందండి అది, కానీ ఇప్పుడు లేదండి అది.
ఇప్పుడు జనం ప్రత్యామ్నాయం కోసం వెతుకుతున్నప్పుడు ఒక మనిషి కనపడేటప్పటికి ధర్మని ఏం మనకేమైనా జరుగుతుంది మన దేశం.
ఎస్ అదే మాట నేను అంటున్నాను, నేను ఉన్నాను అనే మాట ఆయన దగ్గర నుంచి రావాలండి.
సరే, ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది. మరి టీడీపీకి ఆయనకి ఏదో ఉంది కనెక్షన్ అని అంటూ ఉంటారు కదా, అది ఎలా ఉండొచ్చు? ఆయన ఊహ దాని మీద ఎలా ఉంటుందని మీరు ఊహిస్తున్నారు?
అంటే మా కాపునాడు ఆర్గనైజేషన్ పరంగా కావచ్చు, మేము అనేక జిల్లాల్లో పర్యటన చేస్తూ ఉంటాము, అనేక మంది మాకు మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రశ్న ఎందుకని వచ్చిందంటే అండి, 2014లో ఆయన అవుట్ రేటెడ్గా చంద్రబాబు గారికి సపోర్ట్ చేయడం జరిగింది. సరే, తక్కువ మెజారిటీతో ఏదో ఆయన ప్రభుత్వం స్థాపించడం జరిగింది. దాని తర్వాత పర్యవసానాలన్నీ ఆయన మర్చిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారిని డీగ్రేడ్ చేసుకుంటూ వచ్చారు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు. ఒక అశోక్ గజపతిరాజు నాకు పవన్ ఎవరో తెలియదు అన్నారు. దెందులూరు ఏలూరు ఎమ్మెల్యే గారు నాకు పవన్ ఏంటి వాళ్ళ అన్నయ్యనే గెలిపించుకోలేకపోయాడు అన్నారు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అట్లా కొంతమంది, ఒకళ్ళిద్దరు పేర్లు మాత్రం ఉదాహరించాను నేను ఇక్కడ, ఎందుకంటే ఇది కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు కాబట్టి. ఎందుకంటే టీడీపీ అనేది ఏంటంటే అండి,
దాన్నే ఉందిలేండి. ఇప్పుడు ఒక మాట అండి, ఒక గుహలో పులి ఉంది, ఆ పులి దగ్గరికి ఇంకో పులి చేరుతుందంటే ఇది గుర్రు అంటూ ఉంటుంది కదా.
అంతే,
అట్లాంటి తత్వం సహజంగా రాజకీయ నాయకుల్లో ఏర్పడుతూ ఉంటుంది.
కరెక్టే కరెక్టే కరెక్టే. అందుగురించే అండి ఇక టీడీపీ అనేది ఏంటంటే ఒక అవకాశవాద రాజకీయం. దాన్ని ఆయన కొంతకాలం కింద గ్రహించారు. కానీ ఆయన, నేను అనుకుంటాం, ఒక రాజకీయ పరిణితి చెందే క్రమంలో భాగంగా ఇప్పుడు మాట్లాడలేదనే ఆలోచన కూడా మాకుంది. అలాగే మా ఎజెండా ఒకటే అండి, కాపునాడు ఎజెండా ఒకటే, కాపుల ఎజెండా ఒకటే, బడుగు బలహీన వర్గాల ఎజెండా ఒకటే, అన్యాయానికి బలైపోయిన బడుగు బలహీన వర్గాల ఎజెండా ఒకటే. చంద్రబాబు అనే వ్యక్తి అధికారంలోనికి రాకూడదు. అది ముందటి ఎలక్షన్లో జరిగింది, ఇకపై కూడా జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాం. అటువంటి సందర్భంలో కేవలం పదవి కోసమే, మరి ఇంత జరిగిన దాని తర్వాత కూడా నేను మళ్ళీ సీఎంగానే సభలో అడుగు పెడతాను అని అంటే ఇక్కడ రెండు వాదనలు కూడా వస్తున్నాయండి. పవన్ కళ్యాణ్ని సీఎంగా ప్రకటిస్తేనే టీడీపీకి మనుగడ అనే విషయం వాళ్ళు చెప్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నాకింత అవకాశం ఉన్నప్పుడు నేనెందుకు ఉపయోగించకూడదని ఉన్నారు. అటువంటప్పుడు చంద్రబాబు గారు నేనే సీఎంగా అడుగు పెడతానంటాం ఎంత నెగిటివ్ ఆలోచనకు వస్తుందండి ప్రజల్లో కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, మా కాపుల్లో కావచ్చు.
అంటే అక్కడ ఒక విషయం ఉందండి.
అంటే ఏ రకంగా ఈయన మద్దతు ఇస్తున్నట్టు?
ఇప్పుడు వాళ్ళ ఇంటి పార్టీ అది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబం నిర్మించుకున్న పార్టీగా ఆయన భావించాడేమో మరి.
అంటే ప్రజలకి ఇంటి పార్టీ కావాలి. ఇప్పుడు తేల్చుకోవాల్సింది అదేనండి, ప్రజలకి ఇంటి పార్టీ కావాలా, ప్రజల సంక్షేమం కోరుకునే పార్టీ కావాలా, ఏది కావాలో తెలుసుకోవాలండి. కేవలం పదవి కోసం ఎంతటి పనికైనా దిగజారే పార్టీ కావాలా, అటువంటి పార్టీతో పొత్తు మనకు అవసరమా అనే విషయమే ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడాను పవన్ గారు అటువంటి తప్పిదం చేయరని మా కాపునాడు తరపున నమ్ముతున్నానండి నేను.
ఇప్పుడు టీడీపీ మీద సర్వాధికారాలు తనకే ఉన్నాయని ఆయన అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళ సొంత పార్టీ కాబట్టి. అయితే ఇప్పుడు ఆయనకున్నటువంటి దారి ఏమిటి అని మీరేమన్నా అనుకుంటున్నారా?
ఆయనకున్నది ఒకటే ఒక దారండి, జనసేనకి ఒక మిత్రపక్షంగా ఉంటూ పవన్ కళ్యాణ్ని సీఎం అభ్యర్థిగా ప్రకటించడమేనండి. అంతకు మించి టీడీపీకి కానీ చంద్రబాబుకి కానీ వేరే దారి లేదు ప్రస్తుత రాజకీయ పరిస్థితులను అనుకుంటే. ఎట్టి పరిస్థితులు ఆయన కనుక అటువంటి పని కనుక చేస్తే ప్రభుత్వ మార్పిడి వచ్చే ఎలక్షన్లో మనం చూడొచ్చు
చూద్దాం, పరిస్థితులు ఆ రకంగా నడిచినప్పుడు అది జరగక తప్పదు. కానీ జరిపించేవారు నడిపించేవారు మరి మీరే కాబట్టి ఆ శ్రద్ధ మీరు తీసుకొని వర్క్ చేస్తారని మన కాపునాడు టీవీ తరఫున
తప్పకుండా అండి. కాపునాడు తరపున మేము ఎప్పుడు కూడా ఆయన్ని ఒక్క మాట, ఒకే ఒక మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, ఒక్క మాట ప్రజలకి నమ్మకం, కాపు ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాల ప్రజానీకానికి నమ్మకం కలిగించేలాగా ఒక్క మాట ఆయన్ని మాట్లాడమనండి. మా అన్న మనందరికీ పెద్దన్న అనే మాట యాడ్ చేసి చెప్పమనండి. అసలు ప్రభుత్వ మార్పిడి ఇందాక చెప్పాను కదా, గ్యారంటీగా జరిగి తీరుతుంది. కాపునాడు ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితికి మద్దతుగానే నిలబడుతుంది.
అందరి మనసుల్లోనూ అదే ఆలోచన ఉంది. కానీ ఏవేవో తెరలు అడ్డం వస్తూ ఉన్నాయి అందరికీ కూడా. ఆ తెరలు తొలగించుకొని ఒక సక్రమమైనటువంటి మార్గంలోకి రాగలిగి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటే ఇటు కాపునాడుకు కానీ ఇటు రాష్ట్రానికి కానీ ఒక మంచి భవిష్యత్తు చేకూరుతుందని మనం ఆశించవచ్చు. నమస్కారం.
నమస్తే sir.
Please subscribe our channel.